వాక్య సందేశం ఆత్మ సంబంధమైన సందేశం అంశము ఏంటనగా జెకర్యా ఎజ్రా గ్రంథము తీయండమ్మా. ఈ దినపు వాక్య సందేశం ఏంటనగా ఒక మందిరము కట్టబడాలి. పరిశుద్ధాత్మ దేవుడు ఈ ఎజ్రా గ్రంథములోంచి మనందరితో తేట తెల్లగా మాట్లాడునుగాక. మందిరము కట్టబడాలంటే అంత్యకాల దినాలలో ఏం కట్టబడాలమ్మా? ఈ అంత్యకాల దినాల్లో, ఈ అపాయకరమైన దినాల్లో, ఈ దుర్దినాల్లో, ఎప్పుడు ఏ సమయంలో ఏం జరుగుతుందో తెలియని దినాలలో ప్రతి ఒక్కరితో తేట తెల్లగా ప్రభువారు మాట్లాడుతున్న మాట ఏంటంటే, నా దైవ జనాంగమా, నా రక్తము చేత కడగబడిన నా పిల్లలారా, నా సన్నిధికి వస్తున్న నా జనాంగమా, మీ జీవితంలో అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు, సూచక్రియలు, మేలు నేను చేస్తాను. చేసే శక్తివంతుడు అయితే మీరు మందిరాలు కట్టాలి. ఎంత అంత్యకాల దినాల్లో చెప్పమంటారు? అమెరికాలో అంటే చక్కగా నిద్రపోతున్నారంట. కాలిపోయిన ప్రాంతం ఏ ప్రాంతమో చెప్పమంటారా? ధనికులున్న ప్రాంతం అంట. ఎప్పుడున్న ప్రాంతం అంట, ధనికులున్న ప్రాంతం అంట, డబ్బున్న వాళ్ళ ప్రాంతం అంట, పేరు ప్రఖ్యాతులున్న వాళ్ళ ప్రాంతం అంట. అమెరికాలో అంటే బూడిద చేసేస్తుందంట డబ్బుని. పిల్ల జాడ తల్లికి లేని, తల్లి జాడ పిల్లకి లేని రోజుల్లో మనం బ్రతుకుతున్నాం. దైవ జనాంగమా, దేవుని నామమును ఎరిగిన నా పిల్లలారా, నిద్రపోయే సమయం కాదు ఇది. పనిచేసే సమయం, కష్టపడే సమయం, దేవుని కొరకు పరుగులెత్తే సమయం, నిద్రపోయే సమయం కాదండి ఇది. మెలకువగా ఉండే సమయం ఇది, రోదన చేసే సమయం ఇది, కన్నీళ్లు కార్చే సమయం ఇది. దేవుడు ఈ ఉదయకాల సమయంలో ఈ దినము దేవుని మందిరంలో అడిగి పెట్టిన ప్రతి ఒక్కరికి ఒక బాధ్యతను ఇస్తున్నారు. ఏంటి ఆ బాధ్యత అంటే, నువ్వు నా మందిరం కట్టాలి. ఆనాడు కోరేషు రాజు ఎజ్రా గ్రంథము ఒకటో అధ్యాయం రెండవ వచనం చదవండి ఒకసారి. ఎజ్రా గ్రంథము ఒకటో అధ్యాయం రెండవ వచనం.
పారసీకు రాజైన కోరెషు ఆజ్ఞాపించినదేమనగా, ఆకాశమందలి దేవుడైన యెహోవా లోకమందున్న సకల జనులను నా వశము చేసి, యూదా దేశమందున్న
ఆ ఆ ఆ సకల జనులను నా వశము చేసి యూదా దేశమందున్న యెరూషలేములో
యెరూషలేములో తనకు మందిరము కట్టించుమని
తనకు మందిరము కట్టించమని నాకు ఆజ్ఞ ఇచ్చి ఉన్నాడు.
నాకు ఆజ్ఞ ఇచ్చి ఉన్నాడు.
దృష్టి మీ మీద ఉంది కాబట్టి మిమ్మల్ని పిలుచుకుంటున్నాడు ఆయన, మిమ్మల్ని కోరుకుంటున్నాడు ఆయన, మిమ్మల్ని ఎన్నుకుంటున్నాడు ఆయన. నువ్వు నా పని కొరకు సిద్ధమవ్వాలని చెప్తున్నాడు ఆయన. చిన్న ప్రార్థన. మహాగణుడ, మహోన్నతుడ, పరిశుద్ధుడ, ప్రేమ గల తండ్రి, నీ పరిశుద్ధ వాక్యమును మేమందరము కలిసి ధ్యానిస్తుండగా నేను నేను జ్ఞానం లేని దానినయ్యా, వట్టి దానిని మట్టి దానిని ప్రభువా, మహిమాత్మ రూపుడు అని నీవు మహిమ చేత నన్ను నింపి నా నోటిలో నీ దివ్యమైన వాక్య సందేశమును ఉంచి నీ పిల్లలతో నాతో తేట తేటలుగా మాట్లాడమని నీ నామాన్ని హెచ్చిస్తున్నాను, నేను తగ్గించుకుంటూ నజరేయుడైన యేసు నామమున వేడుకొనుచున్నాము తండ్రి. రాజు అంటున్నాడు, తనకు మందిరమును కట్టించమని నాకు ఆజ్ఞాపించి ఉన్నారని చెప్తున్నా. ఆనాడు కోరేసుకి ఇచ్చిన ఆజ్ఞ ఏంటంటే, యూదా దేశంలో యెరూషలేము దేశంలో మందిరము పాడైపోయింది, కూలిపోయింది, మందిరం కాల్చివేయబడింది. మరలా కోరేషు నీ ద్వారా మందిరం కట్టబడాలయ్యా అని దేవుడు ఆజ్ఞాపిస్తే, కోరేసు అంటున్నాడు, దేవుని మందిరం కట్టమని నాకు ఆజ్ఞాపించారని ఆయన చెప్తున్నాడు. ఈ దినం ఏ మందిరం కట్టాలి? ఏ మందిరం కట్టటానికి నేను కోరుకుంటున్నాడు? ఏ మందిరం కట్టటానికి నేను పిలుస్తున్నాడు? ఏ మందిరం కట్టటానికి నేను ఆహ్వానిస్తున్నాడు? ఏ మందిరం కట్టమంటున్నాడు తెలుసా? నశించిపోతున్న ఆత్మలను రక్షించటానికి దేవుడు నిన్ను పిలుస్తున్నాడు. మందిరం అంటే ఏంటి? కొరింథీ పత్రికల మూడు పదహారులో ఉంది దీనంశలా, నీ దేహమే దేవుని ఆలయమైంది. మన దేహము ఎవరి ఆలయం అండి? దేహం అనే ఆలయం పాడైపోతున్నాయి. ఈ దేహం అనే ఆలయం కలిగిన వ్యక్తులు ఎంతో మంది చెడిపోతున్నారు. ఈ దేహం కలిగిన ఆత్మీయమైన మందిరాలు ఎన్నో పాడైపోయి శిథిలమైపోయి ఇప్పుడు మరలా దేవుడు నీకు ఇస్తున్న పిలుపు ఏంటంటే, కోరేసుకి ఇచ్చిన పిలిపిస్తున్నాడు. మన కుటుంబంలో ఎంతమంది మందిరాలు పాడైపోతున్నాయి, మన కుటుంబంలో ఎంతమంది ఇంకా మందిరాలు కట్టబడలేని స్థితిలో లోకంలో జీవిస్తున్నారు. రక్షణ లేని ప్రతి ఒక్కరు మందిరాలుగా తయారవలా. దేవుడు అంటున్నాడు, దైవ జనాంగమా, నా కుమారుడా, నా కుమార్తె, ఇవి అంత్యకాల దినాలు, అపాయకరమైన దినాలు, దుర్దినాలు. నిన్ను రక్షించుకుంది, నిన్ను కోరుకుంది, నిన్ను నా మందిరంగా చేసుకుంది ఎందుకో తెలుసా? నశించిపోతూ పాపముల నరకానికి ఆహుతైపోతున్న అనేకమైన మందిరాలు మరలా నీ ద్వారా కట్టించటానికి నిన్ను ఏర్పరచుకున్నాడు. ఆనాడు ఎన్నుకున్న దేవుడు ఈనాడు నిన్ను ఎన్నుకుని పిలుస్తున్నాడు ఆయన. ఎందుకు అంటే మందిరము కట్టబడటానికి. ఏం సమాజ మందిరమా చెప్పాలి? సమాజ మందిరమా? ఏ మందిరం అండి? హృదయము అనే మనిషి అనే మందిరం కట్టడానికి దేవుడు నిన్ను ఎన్నుకున్నాడంట. నీ భర్త ఒక మందిరంగా తయారు చేసే బాధ్యత నీదే. నీ పిల్లల్ని ఒక మందిరంగా తయారు చేసే బాధ్యత మీదే. నీ అత్త మామలతో మందిరంగా తయారు చేసే బాధ్యత మీదే. నీ తల్లిదండ్రులు మందిరములుగా తయారు చేసే బాధ్యత ఎవరి చేతిలో పెట్టాడు యేసయ్యా? నశించిపోతున్నారండి మందిరములు, శిథిలమైపోతున్నాయండి ఎన్నో మందిరాలు, పాడైపోతున్నాయండి మందిరాలు. త్రాగుడు చేత పాడైపోతున్న మందిరాలు ఎన్ని లేవు మన ఇంటిలో? పేకాట చేత పాడైపోతున్న మందిరాలు ఎన్ని లేవు మన ఇంటిలో? గుట్కాల చేత పాడైపోతున్న మందిరాలు ఎన్ని లేవు మన ఇంటిలో? కోడి పందాల చేత పాడైపోతున్న మందిరాలు ఎన్ని లేవు మన ఇంటిలో? సిగరెట్లు చేత, అనేకమైన వ్యభిచారపు కలాపాల చేత పాడైపోతున్న మందిరాలు ఎన్ని లేవండి?
ఈ దినాన్ని మందిరంగా సిద్ధపడిన నీవు, మందిరమైన నీలో యేసు ఉన్న నీవు మౌనంగుంట కుదరదంట. ఇప్పుడు నీవు లేవాలంట. లేచే సమయం అంటుంది, ఇది కట్టే సమయం అంటండి. కట్టటము ప్రారంభిస్తే చాలు దేవుని శక్తి మీ పైకి దిగి వస్తుంది. మందిరాన్ని కట్టాలంటే ఎవరెవరు ఉండాలి? మందిరాన్ని కట్టాలి. ఈ మందిరం కట్టబడాలంటే ఎవరెవరు ఉండాలి? లోకానుసారంగా కట్టడానికి కావాల్సిన ఎవరు? మేస్త్రి. బోర్లు తీసి వాళ్ళు లేకపోతే కష్టమే. ఎవరు కావాలి మనకి? ఐరన్ వాళ్ళు కావాలి. ఏంటి ఐరన్ కట్టే బుట్టలు కట్టే వాళ్ళు? ఎంతమంది ఉన్నా సాయం చేసే పనులు లేకపోతే వాటరింగ్ మేస్త్రులు కావాలి. ఎవరు కావాలి? ఆయన కట్టేసి వదిలేస్తే సరిపోతే పెయింటర్స్ కావాలి, కరెంట్ వాళ్ళు కావాలి. ఎవరు కావాలండి? ఎంతమంది ఉంటేనే కానీ అందమైన సుందరమైన దేవాలయం ఏర్పరచబడదండి. ఒక ఆత్మని రక్షించాలన్నా ఇంతమంది కావాలి. ఒక ఆత్మ రక్షించబడాలని, ఒక మందిరం, ఆత్మీయ మందిరం కట్టబడాలన్నా ఇన్ని అనుభవాలు మనకు ఉండాలి. ఎవరి జీవితంలో అయితే ఇన్ని అనుభవాలు, ఇన్ని ఆత్మీయ స్థితి, ఇన్ని లక్షణాలు ఉంటాయో వారు ప్రార్థిస్తే, వారు ఆరాధిస్తే ఆత్మలు రక్షించబడతాయండి. ఆత్మీయ మందిరం కట్టబడాలంటే ఎజ్రా గారి గ్రంథమే కనుక ఇంటికెళ్ళి చదవండి, టైం అయిపోతుంది కాబట్టి వచనాలు అధ్యాయాలు మీరు నా తర్వాత వస్తే నేను మీకు చూపిస్తాను. హల్లెలూయా. మొదటగా మూడో అధ్యాయం ఒకటో వచనం ఉంటుంది, ఏక మనసు కావాలి. సంఘంలో ఏం కావాలంట అండి? ఆత్మీయులకి ఏం కావాలంట? కుటుంబంలో ఏం కావాలంట? భార్య భర్తలు ఏం కావాలంట? అత్త మామల కుటుంబాలకి ఏం కావాలంట? ఏక మనస్సు మొదట కావాలంట అండి. దేవునికి మనకు ఏక మనసు ఉండాలి, కుటుంబానికి మనకు ఏక మనసు ఉండాలి, సంఘంలో ఆత్మీయులకి మనకి ఏక మనసు ఉండాలి, దైవజనులకి విశ్వాసులకి ఏక మనసు ఉండాలి, ఇక్కడ కూర్చున్న ఆత్మీయులకి మనకి ఏముండాలి? ఏక మనసు కలిగి ప్రార్థిస్తేనంట పరలోకములో నుండి అగ్ని నాలుకలు భూమి మీదకి దిగొచ్చేసినాయంట. ఎంతమంది మీదకి దిగొచ్చినాయండి? ఏక మనసుతో ప్రార్థించిన నూట ఇరవై మంది పైకి అగ్ని దిగొచ్చేసిందంట. ఏక మనసు లేకుండా వంద మంది ఐదు వందల మంది వచ్చిన ఎంత ప్రార్థన చేసినా ఏం ఉపయోగము లేదు. ఆలయము కట్టబడదు. ఏం కట్టబడదండి? బాబేలు గోపురం కడదాం అనుకున్నారు, మార్చేసారు. వాళ్ళ ఏకత్వం వచ్చిందంటండి, ఆ గోపురం కట్టగలిగారండి. కానీ ఏక మనసు ఉన్న క్రొత్త నిబంధనలో నూట ఇరవై మంది మేడ గదిలో ప్రార్థిస్తే ఏం జరిగిందంటే మందిరాలు కట్టబడటానికి దేవుడు కృప చూపించాడు. మనందరికీ ఏ మనసు కావాలంట? సంఘాలు వేరైన ఏ మనసు ఉండాలి, డినామినేషన్లు వేరైన ఏ మనసులు ఉండాలి, సేవకులు వేరైన ఏ మనసు ఉండాలి, కుటుంబాలు వేరైన ఏ మనసు ఉండాలి, వ్యక్తులు వేరైన ఏ మనసు ఉండాలి, జాతి వేరైన ఏ మనసు ఉండాలి, కులం వేరైన ఏ మనసు ఉండాలి, వేరైన ఏ మనసు ఉండాలి. హల్లెలూయా. ఏక మనస్సు ఎక్కడైతే ఉంటుందో అక్కడ నా దేవుడు కార్యాలు చేయడం స్టార్ట్ చేస్తాడండి. ఆత్మీయ మందిరం నశించిపోతున్న ఆత్మీయులందరినీ రక్షించాలంటే నీవు నేను ఏమై ఉండాలండి?
ఏక మనసు లేకపోతే ఎన్ని గంటలు ప్రార్థించినా ఒక్క ఆత్మను కదిలించలేమండి మనం. ఈ కడవరి దినాల్లో ఆ ఏక మనసు లేకుండా శత్రువైన అపవాది పన్నాగము పన్ని అనేకమైన విరోధాలు, గొడవలు, కక్షలు, భేదాలు ఏర్పరుస్తుంది. కాబట్టి ఆ గొడవల్ని, కక్షల్ని, భేదాలను ఏర్పరుస్తున్న దుష్టుడు పారిపోవునుగాక. ఏక మనస్సు అనే ఆత్మ మనందరి పైకి దిగి వచ్చునుగాక. ఎక్కడైతే ఏక మనస్సు, ఐక్యత, సమాధానం ఉంటుందో అక్కడ నా దేవుడు దిగి వచ్చి కార్యాలు చేయునుగాక. అత్త కోళ్ళకి గొడవ పెట్టేది ఎవరు అనుకుంటున్నారు? తల్లి కూతురికి గొడవ పెట్టేది ఎవరు అనుకుంటున్నారు? అన్నదమ్ములు గొడవ పెట్టేది ఎవరు అనుకుంటున్నారు? అక్క చెల్లికి గొడవ పెట్టేది ఎవరు అనుకుంటున్నారు? వదిన ఆడపడుచులకు గొడవ పెట్టేది ఎవరు అనుకుంటున్నారు? ఇరుగు పొరుగు వారికి మనకి గొడవ పెట్టేది ఎవరు అనుకుంటున్నారు? శత్రువు. ఎందుకు గొప్ప కార్యాలు మనందరం కలిసి ఉంటే చేస్తామని తెలుసు వాడికి. వాడు వాడి పన్నాగమేంటి? వీళ్ళందరూ కలిస్తే నా ఆటలు సాగవని వాడికి, నా ఆటలు సాగవన్న వ్యక్తి ఊరక కూర్చుంటాడండి. ప్రతి వ్యక్తుల్లోనికి చొరబడతాడండి. ప్రతి వ్యక్తి జీవితాల్లోకి చొరబడి అసమాధానం ఈ దినం ఎందుకు కలుగుతుందంటే మనందరం అందరం కలిసే గనక దేవుని ఆరాధిస్తే, ప్రార్థిస్తే శత్రువైన అపవాది కోట గోడలు కూల్చివేయబడతాయని, దేవుని రాజ్యము కట్టబడతాదని, ప్రపంచమంతా ప్రజలందరూ మందిరాలుగా మార్చబడతాడని వాడికి తెలుసు. కాబట్టి సేవకుల్లోను, సంఘాల్లోను, ఆత్మీయ బిడ్డల్లోను, గ్రామాలను ఐక్యత లేకుండా శత్రువు చేస్తున్నాడు. వింటున్న దైవ జనాంగమా, ఇక ముందైన మనందరం ఏక మనస్సు కలిగి ప్రార్థన చేయుదుముగాక. రెండోది చూద్దామండి. అది ఎజ్రా గ్రంథం మూడో అధ్యాయం రెండో వచనంలో ఉంది. ఏక మనస్సులు అయిన తర్వాతట బలిపీఠం కట్టబడాలంటే, ఇతరుల బలిపీఠాలు కట్టాలంటే ముందు మన బలిపీఠాలు కట్టబడాలి. పాపంలో ఉండి పక్కల కొరకు ప్రార్థన చేస్తే ఏ ఉపయోగం ఉండదు. మనం లోకంలో ఉండి పక్కల కొరకు ప్రార్థన చేస్తే ఏ ఉపయోగం ఉండదు. మనం అసమాధానంతో పక్కోళ్ళు సమాధాన పడండి అంటే ఏ ఉపయోగం ఉండదు. మనం లోకంలో తిరుగుతుంటే పక్కోళ్ళకి మనము సువార్త ప్రకటిస్తే ఏ ఉపయోగం ఉండదు. మొదట ఐక్యమైన మనం ఏం చేయబడాలి? మనలో మనం సరి చూసుకుంటూ మన బలిపీఠం కట్టుకోవాలి. మూడోది చూద్దాం. మూడోది చూద్దాం. అదే ఎజ్రా గ్రంథం మూడో అధ్యాయం పదో వచనం ఉంది. స్తుతి కోట కట్టాలంటే. నాలుగోది చెప్పేసి ప్రార్థన ఉండాలి. ఏమంటే ప్రార్థన ఎవరుంటో ఒకరితో సరిపోతుంది అనుకుంటున్నారా? పనోళ్ళందరూ ఉండాలి. అంతా కలిసి మరొక ఒక్కరు ప్రార్థన చేస్తేనే జవాబిస్తానన్న దేవుడు. సంఘమంతా ఏకస్వరంతో మొరపెడితే జవాబు దేవుడు. అద్భుత రీతిగా ఆశ్చర్య కార్యాలు చేసే దేవుడు. చేసేది వ్యక్తిగత ప్రార్థన ఉంది, ఉపవాస ప్రార్థన ఉంది, సమాజపు ప్రార్థన ఉంది, అందరం కలిసి ప్రార్థన. ఇక్కడ పనోళ్ళంటే ఎవరు?
ప్రార్థన చేసే ప్రార్థనా బిడ్డలందరూ కలిసి ఎవరైతే ప్రార్థన చేస్తామో అక్కడ నశించిపోతున్న ఆత్మ మందిరాలు కట్టుతామండి. ప్రాణమైన విడవాలి తప్ప ప్రార్థన అనటానికి వీల్లేదు. ఐదోది వాక్య ధ్యానము చేయాలంటే పరిశుద్ధాత్మ శక్తి మనపై ఉండాలి. జీవిత చరిత్ర చెప్పుకుంటే తీరనిదండి. అన్న అద్భుతమైన కార్యాలు ఈ శరీరం పట్ల చేశాడు, ఈ మందిరం పట్ల చేశాడు. ఈ మందిరం పట్ల చేసిన దేవుడు మీ మందిరాల పట్ల కూడా చేయబోతున్నాడు. అలా చేయాలంటే మనలో ఏక మనసు ఉండాలి. అలా చేయాలంటే మన బలిపీఠాలు కట్టుకోవాలి. అలా చేయాలంటే స్తుతి కోటలు కట్టాలి. అలా చేయాలంటే ప్రార్థన చేయాలి. అలా చేయాలంటే వాక్యాన్ని చదవాలి, ధ్యానించాలి, వినాలి. అలా చేయాలంటే పరిశుద్ధాత్మ అభిషేకముతో నింపబడాలి. ఈ అనుభవాలు నీకుంటే నా యేసు అంటున్నాడు, ఎజ్రా ద్వారా ఏ రీతిగా మందిరం కట్టబడ్డదో నీ ద్వారా నీ కుటుంబాలు కట్టబడబోతున్నాయి. నీ ద్వారా అద్భుతాలు నా యేసు చేయబోతున్నాడు. నీ ద్వారా నిన్ను ఆశీర్వదించబోతున్నాడు అంటున్నాడు. నీ ద్వారా నీ కుటుంబాలకు ఆశీర్వాదాలు రాబోతున్నాయి. నీ ద్వారా అనేకమైన గొప్ప కార్యాలు నా యేసు ఇది మొదలుకుని చేయునుగాక. శత్రువు మీ కుటుంబం నుంచి పారిపోవునుగాక. పాపం మీ కుటుంబం నుంచి పారిపోవునుగాక. గొడవలు మీ కుటుంబం నుంచి పారిపోవునుగాక. వేదనతో దుఃఖంతో వచ్చి కూర్చున్న ఇక్కడ అందరి జీవితాలు కార్యాలు చేయునుగాక. ఏ మందిరం కట్టాలి? యేసు కొరకు ఒక మందిరం కట్టాలి. ఎవరి కొరకు? మందిరం అంటే ఏంటి? ఆత్మలను రక్షించాలి. ఆ బాధ్యత నీ చేతిలో పెట్టారు. కనీసం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఒక్క ఆత్మని మందిరంగా తయారు చేస్తానయ్యా అని నీకు ఆశ ఉంటే మోకరిద్దాం ప్రతి ఒక్కరు.